అతడులో తనికెళ్ల భరణి చెప్పే ఫేమస్ డైలాగ్ ఒకటి ఉంటుంది. బ్రహ్మాజీతో మాట్లాడుతూ ఇన్ని బళ్ళు ఎందుకురా బుజ్జి అంటాడు. bollywood వరుస చూస్తుంటే అచ్చం అలాగే ఉంది. ఒక పక్క బేబీ జాన్ లాంటి కమర్షియల్ సినిమాలు బొక్క బోర్లా పడుతున్నాయి. ఇంకోవైపు రాజ్ కుమార్ హిరానీ లాంటి కల్ట్ ఫిలిం మేకర్స్ డంకీ లాంటి యావరేజ్ ప్రొడక్షన్ ఇస్తున్నారు. షారుఖ్ ఖాన్ జవాన్ పఠాన్ ఇచ్చాడు కాబట్టి సరిపోయింది, లేదంటే పరిస్థితి ఇంకా దారుణంగా ఉండేది. ఆఖరికి టాప్ 1 సింహాసనాన్ని ఒక డబ్బింగ్ మూవీ పుష్ప 2 the రూల్కి ఇవ్వాల్సి వచ్చిందంటేనే టాలీవుడ్ దెబ్బ ఏ రేంజ్లో పడిందో అర్థం చేసుకోవచ్చు. కానీ bollywood మేకర్స్ దీన్ని తప్పుగా అర్థం చేసుకుంటున్నారేమో. దెయ్యాల ట్రెండ్ నడుస్తోందని వరుసగా వాటిని వదిలేందుకు కంకణం కట్టుకున్నారు. గత ఏడాది stree 2 కనకవర్షం కురిపించింది. అంచనా లేకుండా వచ్చిన ముంజియా బ్లాక్ బస్టర్ అయింది. bhul bhulaiyaa 3 మీద నెగిటివ్ ఫీడ్బ్యాక్ వచ్చినా సరే 400 కోట్లు లాగేసింది. అందుకే మడాక్ బ్యానర్ 1, 2 కాదు, ఏకంగా 8 హర్రర్ సినిమాలు రాబోయే 4 ఏళ్ల కోసం ముందే ప్రకటించింది. వీటిలో కొన్నింటికి ఏకంగా రిలీజ్ డేట్లు కూడా ఇచ్చేసింది. అంటే అదే పనిగా పిశాచాలు, ఆత్మల కథలు వదులుతున్నారన్నమాట. ఈ సిరీస్లో మొదటగా వచ్చేది తమ రష్మిక మందన ప్రధాన పాత్ర పోషించింది. దీపావళిలో విడుదల లాక్ చేసుకుంది. డిసెంబర్ ఆఖర్లో శక్తిశాలిని కోసం రిజర్వ్ చేశారు. ఆలియా భట్ చేయొచ్చు. 2026లో వరుణ్ ధావన్ భేడియా 2తో చాముండా వస్తుంది. అక్షయ్ కుమార్ని లీడ్ రోల్ కోసం ప్రయత్నిస్తున్నారు. 2027లో స్త్రీ 3తో పాటు మహాముంచే వస్తాయి. కాస్టింగ్ కొనసాగుతుంది. 2028లో పెహలా మహాయుధ్, ఆ తర్వాత 2 నెలల గ్యాప్లో దసరా మహాయుధ్ వస్తాయి. మొత్తం మాడక్ సినిమాటిక్ హర్రర్ యూనివర్స్లోని క్యారెక్టర్లన్నీ ఈ చివరి సినిమాల్లో కలుసుకుంటాయి. ఆపై ఇంకెన్ని తెస్తారో ఆ దేవుడికే, సారీ దెయ్యాలకే తెలియాలి.